ద్వితీయోపదేశ కాండము 30 అధ్యాయం 10వ వచనం. ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు పాత నిబంధనలో మనకి రాసిన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు పితరుల యందు ఆనందించినట్లు నీ వైపు ఆయన ఏం చేస్తాడు? లాస్ట్కి ఫస్ట్ వచనంలో ఏమన్నాడు? మీరు మళ్ళిన ఎడల మీరు మళ్ళీ నా యొద్దకు వచ్చి మళ్ళీ నన్ను సేవించాలి పూర్ణ హృదయంతో అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? నీ దేవుడైన యెహోవా ఈ ధర్మశాస్త్రమందు నీకు ఇచ్చిన ఆజ్ఞలను గైకొని, ఏవైతే కట్టడాలు నువ్వు వెళ్తున్న సంఘపు కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని గైకొని వాటిని నీ పూర్ణ హృదయముతో నువ్వు దేవుని వైపు మళ్ళినప్పుడు, హలో నా దిక్కు చూడు, దేవుడి వైపు నువ్వు యూటర్న్ తీసుకున్నప్పుడు, టర్న్ తీసుకున్నప్పుడు ఏం చేస్తాడు? నీకు మేలు చేయుటకు ఆయనకి ఏమవుతుందంట? నీ యందు ఆనందం కలిగి అప్పుడు నీ వైపు తిరుగుతాడు. అర్థమైంది? ఇందాక నేను చెప్పినగా బైబిల్ ఇంకా చాలా వచనాలు ఉన్నాయండి. అని నేను దేవుని దగ్గర రాకపోతే దేవుడు నాకు సాయం చేయడా? చెయ్యడు. It's a give and take policy. ఏంటి? Give and take policy. అర్థమైందా? దేవునికి మనం సమయం ఇవ్వాలి, తిరిగి మనం దేవుని దగ్గర నుంచి దీవెనలు, ఆశీర్వాదాలు, మేళ్ళు, అద్భుతాలు ఆశించాలి. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు? ఫస్ట్లో ఏమన్నాడు? పూర్ణ హృదయంతో మీరు దేవుని తట్టు మళ్ళాలి, మళ్ళీ నన్ను సేవించాలి అన్నాడు ఫస్ట్. ఇప్పుడు మీరు నా దిక్కు మళ్ళినప్పుడు, అదే పూర్ణ హృదయంతో నా దిక్కు తిరిగినప్పుడు నేను మీ వైపు తిరుగుతాను, తిరిగి మీ పట్ల నేను ఆనందిస్తాను. అరే నా కొడుకు మంచిగా టైంకి చర్చికి వస్తున్నాడు, రోజు లేవగానే ప్రార్థన చేసుకుంటున్నాడు, రోజుకొకసారి పరిశుద్ధ గ్రంథం ఏది, ఈ ధర్మశాస్త్రపు గ్రంథం నుంచి నా ఆజ్ఞలను చదువుతూ గైకొంటూ వాటి యందు నిలకడగా ఉంటున్నాడని చెప్పి మంచి కార్యాలు, గొప్ప కార్యాలు చేస్తూ సంఘ పరిచర్యలో ఉంటూ పాటలు పాడుతూ దేవుణ్ణి ఆరాధిస్తున్నాడని దేవుడు నీ పట్ల నీ యందు ఆనందించి నీకేం చేస్తాడు? మేలు చేస్తాడు. హల్లెలూయా. నాది మళ్ళాలండి, దేవుడి మాట చెప్పినప్పుడు తిరగాలే. అందుకే ఏమంటాడు, మీరు నా యొద్దకు వచ్చినప్పుడే నేను మీ యొద్దకు వస్తాను, అందుకే మీరు నా దిక్కు మళ్ళండి. ప్రవీణుడు పూర్ణ హృదయంతో నా దిక్కు మళ్ళీ నన్ను సేవించండి, నా సేవ చేయండి, నన్ను స్తుతించండి, నన్ను ఆరాధించండి, నన్ను మహిమపరచండి. అలా మీరు చేసినప్పుడు నేను మీ వైపు తిరిగి, నేను మీ వైపు మళ్ళీ మీరు బాగా నిజంగా నా దగ్గర తిరిగి నా దిక్కు తిరిగారని, నన్ను స్తుతిస్తున్నారని, నన్ను ఆరాధిస్తారని ఆనందిస్తాడంట దేవుడు. హల్లెలూయా. దేవుడు ఆనందించి మీకు ఏం చేస్తాడు? మేలు చేస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు నిరంతరం దేవుని విడిచిపెట్టకుండా ఆయనను పూర్ణ హృదయం, హాఫ్ హాఫ్ నాలెడ్జ్, అందరూ చూసినా ఈ హాఫ్ నాలెడ్జ్డ్ పర్సన్స్ ఉంటారు తెలుసా? హాఫ్ నాలెడ్జ్ అంటే సగం తెలివి, సగం తెలివి ఎక్కడ చూపించకండి, వీలైతే మానుకోండి బెస్ట్. సగం సగం తెలివి చూపిస్తే అది నీకు డబల్ నష్టం. అవునా? అది నువ్వు ప్రాఫిట్ పోక పని జరగక దానికి తిరిగి వ్యతిరేకంగా లాస్ అవుద్ది. ఫస్ట్ మాటలు ఏమన్నాడు? మీరు నా దిక్కు తిరగాలి. టర్న్ తీసుకొని చెప్తున్నా, ఆదివారం వస్తే నీ బండ్లు ఎక్కడట్టు యూటర్న్ చేసుకోవద్దు, దేవుని సంఘానికే యూటర్న్ చేసుకొని రా. నీ ఇంటికి యూటర్న్ చేసుకుని దేవుని చర్చికి రా. అర్థమైందా? టైంకి రా. హార్ట్ఫుల్ గా నిజంగా నేను నమ్ముకున్న దేవుడు నిజమైన వాడు, నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు, ప్రాణాపాయ స్థితిలో నన్ను కాపాడాడు, నాకు అనారోగ్యంగా ఉన్నప్పుడు రోగాలతో ఉన్నప్పుడు నన్ను బాగుపరిచాడు, ఏ దేవుడు నన్ను ఆదుకోలే, నజరేయుడైన యేసుక్రీస్తు నన్ను ఆదుకున్నాడు అని నీకు అనిపిస్తే, నిజంగా దేవుని కుమారుడు కుమార్తె నీకు అనుకుంటే, ఆ దేవుడే నీకు దేవుడుగా ఉంటే నువ్వు ఆదివారం పూర్ణ హృదయంతో దేవుని సంఘానికి మొదటగా వచ్చి దేవుని ఆరాధిస్తావు. లేకపోతే లేదు. పూర్ణ హృదయముతో దేవుణ్ణి సేవించేవాడు 9:30కి 10:30కి రాడు. ఇంకా ఇన్కంప్లీట్గా, హార్ట్ఫుల్గా లేదు, ఇన్కంప్లీట్గా దేవుణ్ణి స్తుతిస్తున్నావు, దేవుణ్ణి సేవిస్తున్నావు.